హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై భవానీ. ఇన్ని రోజులైతే ఈ వీడియో పెట్టుడైతే లేట్ అయిపోయిందన్నమాట, పెట్టలేకపోయినాం. ఎందుకంటే మొత్తం గల్లీ గల్లీ అమ్మవార్లు అయితే అందరు నిమజ్జనానికి అయితే అమ్మవార్లను తీసుకెళ్తున్నారు అనమాట. ఇంకా సౌండ్ అవన్నీ అవుతున్నాయి. ఇంకా పండగ గోల గోల అన్నట్టుగా గల్లీలలో మొత్తం రీసౌండ్ వస్తుంది అనమాట. అందుకే ఎడిట్ చేయడానికి అయితే టైం అయితే లేకుండే. ఇంక ఎడిట్ చేయడానికి టైం ఉన్నప్పుడు నాకు ఓపిక లేకుండే. అందుకైతే ఇంక ఈ రోజైతే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా ఇరుముడి ఎలా ఒప్పచెప్పినాం అమ్మవారికి అయితే ఈ వీడియోలో అయితే అంతా చెప్తా. నేనైతే విజయవాడలో అయితే చాలా వీడియో అయితే తీయలేకపోయినా, ఎందుకంటే నిలబడటానికే ఓపిక లేదు, వీడియో తీయటానికి అయితే ఇంకా అసలుకే ఓపిక లేదు. మినీ వ్లాగ్ వచ్చేసి అయితే 10వ రోజు అనమాట. మా ఊళ్ళకైతే మా భవానీలకైతే 10వ రోజు అయితే ఇరుముడి అయితే కట్టిర్రు. మేమైతే ఇంటి దగ్గర ఉండే నేను ఈ ఐదుగురు భవానీల్ని అయితే గుడికి అయితే వెళ్ళిర్రు అనమాట. అమ్మనిచ్చి ఐదుగురిని అయితే పంపించిన. ఇంకా నేను నరసింహ అయితే ఇంటి దగ్గర ఉన్నాం. ఇంకా మేము ఇవన్నీ చదిరేసి అయితే వెళ్ళినాం. ఇంకా ఇరుముడి కట్టుకొని ఇంకా అట్లా నుంచి అట్లా వెళ్ళాలి కదా. ఇంకా అంతలోనే ఫోన్ చేసిర్రు, తొందరరా కన్నతల్లి ఉండాలా అవన్నీ వేయటానికంటే. మేము తొందర తొందరగా అయితే ఉరికినాం అనమాట. అనిత వాళ్ళు కూడా ఇద్దరు అయితే వచ్చిర్రు, అవంతిక అనిత. ఇంకా ఎక్కువ అయితే ఇంక ఎవరినైతే నేను పిలవలేదు. టైం మాల, అందులో ఒకటి 11 రోజుల మాల. మనం 41 రోజు మాల వేసి అందరిని పిలిస్తే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే అందరు మా వాళ్ళు ఇక్కడ కాదు కదా ఉండేది, ఊర్లలో కదా. ఊర్లలో వేస్తే అది ఇంకో తీరు ఉంటుండే. ఇక్కడైతే యామిని మంత్రాలు ఎట్లా చెప్తుందో వినండి, బాగా చాలా క్యూట్గా అయితే చెప్తుంది. అయ్యగారికి కూడా అయితే నవ్వు వస్తుంది అనమాట యామిని చెప్పే చెప్పుడికి. ఇంకా మనోళ్ళ చేతికి అయితే బియ్యం అయితే గట్టిగానే వస్తున్నాయి. అమ్మకు బియ్యం పోయడానికి అయితే నేను కొన్ని కొన్ని తీయట్లే, చేతులు గట్టిగానే వస్తున్నాయి అంటుండే అయ్యగారు అయితే. సగం కింద పోసుకుంటే అయినా దోశ నిండగా అయితే పడుతురు. ఎంత దోశ నిండగా పెడితే అంత కలిసి వచ్చిద్ది అమ్మ అని అంటే, ఇంకా నువ్వు కూడా ఒక చెయ్యి అంటే నేనైతే అందరికి వేసిన అనమాట. ముగ్గురు పిల్లగాళ్ళకు కూడా వేసిన. ఇంకా గుళ్ళో అయితే హోమాలు, చండీ హోమాలు, ఇంకొకటి రోజు కొమ్మం పోసిర్రు, హోమాలు, చండీ, ఇంకా అవన్నీ అయితే చేస్తున్నారు అనమాట. చాలా డిస్టర్బెంట్ ఉంది. యామినిది అయితే ఇంకా మంచిగా అయితే వినపడలేదు. మేమైతే మంచిగా అయితే తిన్నాం అనమాట. అయ్యగారు ఏది చెప్తే అదైతే యామిని అయితే మంచిగా అయితే చెప్తుంది. ఫస్ట్ అయితే మాల పడటం ఉదయ్కే పడ్డది అనుకోకుండా ఇడుముడి కట్టడం కూడా ఉదయ్కే కట్టిర్రు. సెకండ్ యామినికి. తర్వాత ఎట్లయితే ఇడుముడి మాలలు పడ్డాయో సేమ్ అట్లనే ఇడుముడి కట్టుడు అయితే అయింది. ఫస్ట్ Ramu కి మాల పడ్డది. ఇంకెట్లయితే వేసిర్రో అట్లనే ఇడుముడి అయిందనమాట. భలేగా అనుకోకుండా అయితే అప్పుడైతే పెద్ద అయ్యగారు అయితే వేసిండు, ఇంక ఈసారి అయితే ఈ అయ్యగారు అయితే ఇడుముడి అయితే కడుతుండు. మీరైతే బియ్యం కొన్ని మరిన్ని పోయండి అమ్మ అన్నారనమాట Ramu కట్టేటప్పుడు. ఎందుకు ఏందనంటే ఆయన అయితే మంచిగా అర్థమయ్యేటట్టు చెప్పిండు. వెనకటైతే మాలేసిన వాళ్ళు ఎవరైనా సరే నడకదారి కాబట్టి వెళ్ళేటప్పుడు వండుకోవటానికి అన్నీ అయితే వేసేదనంట. ఇలా కొబ్బరి చిప్పలు, బియ్యం, డబ్బులేమో ఏమన్నా కొనుక్కోనికే, తిననీకే, పండ్లు పలారాలు కొనుక్కోనీకే కావాలని అయితే అని వారైతే ఇంకా చెప్పిండు. అదే ఆచారం ప్రకారం ఒక ఆచారంగా భావించి ఈ బియ్యం అయితే పోస్తారు. ఇవైతే ఇంకా అమ్మవారి కాడ ఎక్కితే ఇంక అందరికీ అన్నదానం రోజు అందుతాయి అంట. పచ్చ బియ్యం పచ్చ బియ్యానికే పోతుర్రు, తెల్ల బియ్యం తెల్ల బియ్యానికే పోతుర్రు. ఇరుముడి కూడా అయితే బాగా అయితే కట్టిండు, మాకు అర్థమయ్యేటట్టు చెప్పిండు. ఇంకొకళ్ళమ్మట ఒకళ్ళకైతే అయింది. ఇంకా శ్రీలత స్వామి కూర్చున్నప్పుడైతే అమ్మ అయితే కూర్చుందనమాట పక్కమటి. అమ్మకైతే పెద్దగా అయితే నమ్మకం ఉండదు దేవుళ్ళు అంటే, అంటే ఉంటుంది అనుకో, ఇలాంటివన్నీ అయితే అమ్మ పాటించదు, మాకు ఏమైతే చేపిలేదు. ఇంక ఇప్పుడిప్పుడైతే మా అమ్మ కూడా అయితే పూజలకైతే దిగుతుంది. ఫస్ట్ టైం మా అమ్మ అయితే విజయవాడ రావటం. ఫోన్ అయితే అనితకి ఇచ్చి కొంచెం కొంచెం వీడియో తీయమన్నా, నరసింహకి ఇచ్చి కొంచెం కొంచెం వీడియో తీయమన్నా, ఎందుకంటే హడావిడిగా ఉందనమాట. ఇంకా ఊపి కూడా అయితే వచ్చిండు, బండి తీసుకొని అయితే ఊపి అయితే వచ్చిండు. ఇరుముడి కట్టుడే కాలేదు, ఊపి అయితే తొందరనే వచ్చిండు అనమాట. నేనైతే 10 గంటల కల్లా, 10:30 కల్లా ఇరుముడి అయితే నువ్వు 12 గంటల కల్లా రా అన్న, కానీ ఊపి 11:30 కల్లా అయితే వచ్చేసిండు. అర్ధ గంట ముందే వచ్చిండు. ఇంకా గుడి దగ్గరికి రా అంటే గుడి దగ్గరికి అయితే వచ్చిండు. ఇంకొకరికొకరికైతే ఇరుముడి కట్టిర్రు. ఇంకా వీళ్ళకి ఇరుముడి కట్టగానే మేము ఇంటికి వెళ్ళామన్నమాట. ఇంకా బండిలో అన్నం సామాన్ అవన్నీ తీసుకోవటానికి, ఎందుకంటే సామాన్లు అయితే సద్దులు చేయాలి కదా. ఇంకా అప్పటికే 12 అయిపోయింది. ఇంకా ఏడైతే గుళ్ళో అయితే కుంభం అయితే పోసిర్రు. ఇంకా అక్కడ తినకూడదు అనేసి అయితే ఎక్కడైనా గుడి దగ్గర ఆగుదాం అనేసి ఇంకా మేమైతే బయలుదేరినాం. ఇంకా ఎవరెవరైతే మీ పక్క మట వచ్చిన వాళ్ళు బియ్యం పోయలేదు వాళ్ళందరూ అయితే పోయండి, అమ్మవారికి ఎక్కుతాయి అంటే. ఇంకా నరసింహ, ఊపి, అనిత, ఇంకా అమ్మ, నేను, ఇంకా అందరం అయితే పోసినాం అనమాట. మంత్రాలు చెప్పి ఇరుముడి అయితే కడుతుండు అయ్యగారు అయితే బాగా చాలా అర్థమయ్యేటట్టు కట్టిండు. వేసేటప్పుడైనా అంత థ్రిల్లింగ్ అనిపించలే, కానీ కట్టే రోజు అయితే చాలా మంచిగా అయితే అనిపించింది. ఒక అర్థం తెలిసిందనమాట మాకు, ఇరుముడి ఎందుకు కడతారు అని. నాకైతే తెలియదు, మాలైతే వేయించిన కానీ ఇరుముడి కట్టుడు అయితే ఎందుకు కడతారు అనేసి తెలియదు. ఇంక ఈ రోజు అయితే అది కూడా అయితే తెలుసుకున్నా. ఇంక ఇక్కడైతే ఇంక అయ్యగారే చెప్తుండ అనమాట అన్నిటికీ. ఇంకా రామ్ అయితే తలకాయ ఊపుతుండు, ఇంక ఎందుకు ఊపుతుండో ఏమో. టైం మన వీడియోస్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. రిక్వెస్ట్. భవానీ దీక్షలో మా భవానీ మాలలో డే బై డే అయితే మొత్తం డే డే పెడదాం అనుకున్న వీడియోలు, కానీ కలవలేదు. పని అయితే బీభత్సంగా అయిపోయింది. వీడియో తీయటానికి ఇంట్రెస్ట్ లేదు, పెట్టడానికి ఇంట్రెస్ట్ లేదు అన్నట్టు అయిపోయింది. ఒక్కరు కాదు కదా, ఐదుగురు కదా. ఇంకా మా సాములు మాకైతే బాగానే హెల్ప్ చేసిర్రు. బయట పని చేసి వచ్చేకల్లా కొద్దిగా ఇంట్లో హెల్ప్ చేసిర్రు. ఇరుముడి అయితే ఇంకా మళ్ళీ ఎత్తుకొని మళ్ళీ కార్లో పోయేటప్పుడు అయితే ఇంకా పక్కనైతే పెట్టుకోమన్నాడు అయ్యగారు. ఇప్పుడు సామాన్ కోసం కూడా ఎంత తిప్పలు పడ్డామంటే అంత తిప్పలు పడ్డాం. ఫస్ట్ టైం కదా వేసింది, ఏమైతే అర్థం కావట్లేదు. ఇంకా నెక్స్ట్ టైంకి అయితే ఆటోమేటిక్గా అయితే అన్నీ అర్థమవుతాయి. ఎందుకంటే ఇప్పుడైతే ఇంత కష్టపడ్డాం కాబట్టి, ఇంత తిప్పలు పడ్డాం కాబట్టి ఏది ఏడ దొరికిద్ది అనేసి కూడా క్లారిటీ అయితే తెలిసిద్ది. ఇంకా అమ్మ దయ. ఇంకా నెక్స్ట్ ఇయర్కి కూడా అయితే మేమైతే బట్టలు అయితే ఇంటికి అయితే తీసుకొచ్చుకున్నాం వెయ్యాలి అని అయితే. వెయ్యొద్దు అనుకుంటే బట్టలు ఆడనే వదిలిపెట్టి అయితే రావాలంట.
మాలలు అయితే అన్ని పెద్ద పెద్ద గురుస్వాములు ఉంటారు కదా, వాళ్ళు అయితే తీసిర్రు. ఇడుముడి కట్టేటప్పుడు ఈ మ్యాటర్ అంతా చెప్తుంది అనుకుంటారా, ఎందుకంటే ఇంకా తర్వాతకైతే వీడియో అయితే ఏం తీయలేదు కాబట్టి ఆడ. కానీ ఫోన్ అయితే మొత్తం అలోటే ఉంది, ఫోన్ లోపల దాకా గర్భగుడిలోకి దాకా తీసుకెళ్ళొచ్చు. కానీ వీడియో తీసే అంత ఇంట్రెస్ట్ రాలే, అమ్మవారిని చూసుడే సరిపోయింది. మేము దర్శనం చేసుకునే రోజు 11వ రోజు అయిందనమాట. 4:30కైతే 11వ రోజు అయింది దర్శనం. శ్రీ రాజరాజేశ్వరి దేవుని అయితే దర్శనం తీసుకున్నాం. మంచి ఊదు పొగలతోటి, సాంబ్రాణి పొగలతోటి అయితే అమ్మవారి పసుపు ముఖంతో, కుంకుమ బొట్టుతోటి ఎంత అందంగా కనిపిస్తుందో, చాలా మంచిగా అనిపించింది. 10 గంటల దర్శనంలో, 10 గంటల దర్శనంలో అమ్మని చూడటానికి 10 నిమిషాలు కూడా చూడలేకపోయాను. అమ్మవారిని చూడాలంటే నార్మల్ రోజులనే పోవాలి. కానీ నవరాత్రులు అయితే ఇంకా శక్తిపీఠాలు ఉంటాయి అంటారు కదా, కానీ అందరూ ఎక్కువ శాతం అంటే నార్మల్ జనానికంటే భవానీలే ఎక్కువ ఉన్నారు. ఉసుకేత్తే రాలట్లేదు. రీల్స్లలో చూపిస్తుంటే ఏమో అనుకున్నాం, నా ఇంత ఉంటారా అనిపించింది. కానీ పోతే కానీ తెలవలేదు ఆ జనం గురించి, ఆ పబ్లిక్ గురించి. ఇంకా మా అదృష్టం ఏంటంటే అమ్మవారి దర్శనం మంచిగా అయింది, పిల్లలు మంచిగా ఉన్నారు. ఇంకా కారులో పోయి కారులో వచ్చిన, సేఫ్టీగా పోయి సేఫ్టీగా వచ్చిన. తల్లి దయ ఉండాలి ఏదైనా. ఇక్కడైతే ఇంక అందరితోటి లాస్ట్ ఇడుముడి అయితే రాముకైతే చాలా బరువు అయితే నెత్తిన అయితే పెడుతుండే అయ్యగారు. అందరికైతే కొంచెం కొంచెం చూసి అయితే వేసిండు. ఇంకా మిగతా ఉన్నాయి లేని అన్నీ అయితే ఇంకా రాముకైతే కట్టిండు. గుప్పి అయితే కొన్ని కొన్ని బియ్యం పోతుండు అనమాట, వాళ్ళ మామయ్యకైతే బరువు అయితే అనేసి. అయ్యగారే మరిన్ని పోయమంటే అయినా వినట్లేదు. కొన్ని కొన్ని పోసి అయితే దండం పెట్టి పక్కకైతే అయ్యిర్రు అందరూ. ఇంకా ఉన్నాయి మళ్ళీ నువ్వు పోయమ్మా అంటే నేను కూడా అయితే పోసిన. కానీ మన చేతి నిండా ఎంత బియ్యం వస్తే సంసారం అంత ఎదిగిద్దని అయితే అయ్యగారు అయితే చెప్తే నేను కూడా అయితే మన చేయి కూడా ముందే పెద్దదాయే, చిన్న చేయి అయితే అనుకోవచ్చు. నేను కూడా అయితే మూడు సార్లు అయితే మంచిగా అయితే బియ్యం అయితే పోసిన. చేయి గట్టిదే కానీ అయితే అయ్యగారు అయితే అంటారు. మా సాములకైతే అందరికైతే ఇడుముడి కట్టి ఎవరితో వాళ్ళకి మంత్రాలు చదివి గుర్తులు అయితే పెట్టిండనమాట. టవల్స్ అయితే సేమ్ అయితే దొరకలేదు. ఇంకా అవి కొన్ని, ఇవి కొన్ని దొరికితే ఇంక ఏదైతే అది అయిందని సేమ్ దొరకపోవటమే మంచిదైంది. ఎందుకంటే అన్నీ ఇడుముడి తీసి కారులో అమ్మ దగ్గర అయితే పెట్టినాం, ఇంకా అట్లా కలవకుండా అయిపోయినాయి. అదే సేమ్ అయితే ఏం అర్థం కాకపోతుండే, ఎందుకంటే వాళ్ళ నలుగురి సేమ్ ఉన్నాయి. ఇంకా రామ్ది ఒక్కటే కొంచెం వజన్ అవుతుంది. ఇంకా అట్లా ఇట్లా బాగానే రామ్ అయితే మోసిండు ఇడుముల్లో కూడా. వీళ్ళన్నా కింద తీసిరు కానీ రామ్ అయితే నెత్తినే ఉంచుకున్నాడు అనమాట అమ్మవారికి ఇడుముడి ఒప్పజెప్పేదాకా. తల్లి దీవెనలు మాతో పాటు మీకు కూడా ఉండాలని అయితే మీకు కూడా ప్రతి ఒక్కరికి వీడియో చూసే వాళ్ళ ప్రతి ఒక్కరికైతే ఆ తల్లి దీవెనలు అయితే కలగాల. విజయవాడ ఎవరెవరు పోయినామో నేను చెప్తా ఇప్పుడు. మత్త, నేను, నరసింహ, ఇంకా సాములు, అమ్మ, ఉప్పి, ఇంక అందరం అయితే 10 మంది పోయినాం. ఇంక అంతకు మించి అయితే ఇంక ఎవ్వరం అయితే పోలేదు. నేను ఇంక ఎక్కువ ఎవరిని అయితే పిలవలేదు అనమాట. ఇంక 10 మంది కార్లోనే అడ్జస్ట్ అయిపోయినాం అనమాట. ఇంక ఇడుముడి అయితే ఇంకా ఒక్కొక్కరికైతే నెత్తిన అయితే కట్టిండు. ఫస్ట్ అయితే రాముకి అయితే కట్టిండు, తర్వాత ఉదయ్కి, ఇంకొకరికైతే కట్టిండు. వీళ్ళైతే ప్రదక్షిణాలు చేసే కల్లా మేము ఇంటికి వెళ్ళి ఇంకా సామాన్ అంతా తీసుకొచ్చినాం అనమాట. వాటర్ డబ్బా ఇంకా అన్నీ, ఇంకా కార్లోనే కాబట్టి పిల్లల కోసం తిన్నికే బట్టలు గిట్టలు అన్నీ అయితే తీసుకుపోయినాం. బెడ్షీట్లు తీసుకుపోయినాం కానీ కనీసం ఒక నిద్ర కూడా లేదు. ఇంకా దర్శనంలో నిద్ర అయిపోయింది. సగం సామాను వేస్ట్కి అయితే బండిలో తీసుకుపోయి వచ్చినాం. అదే ట్రైన్కి కానీ బస్సుకు కానీ పోతే సుక్కలు కానొచ్చు, దారిలోనే అమ్మవారు కానొచ్చు, దర్శనం దాకా కాదు. వీడియో అయితే అడ్డంగా అయితే తీయలేదు. వీళ్ళని వీడియో అడ్డంగా తీయమంటే తీయలేదు, ఇంకా చిన్నగానే వస్తుంది అనమాట. అందుకోసం వీడియో అంతా ఇంకా అట్లనే ఉంది. ఇంకా ఆయనతో కూడా బాగానే తీసిర్రు నాయన కొద్ది కొద్దిగా. అందరైతే ఏంది ఇంకా ఇడుముడి వీడియో పెట్టట్లేదు, నార్మల్గా డే డే ఏం పెట్టట్లే, పెడతా అని చెప్పినాం అనేసి అయితే ఇంక ఈ వీడియోలలో మా చెల్లె కూడా ఎదురు చూస్తుంది, మా చిన్న చెల్లె కూడా. ఎందుకంటే ఆమె మిస్ అయిపోయింది అనమాట, రాలేదు. ఫస్ట్ టైం మాలేసినా కూడా రాలేకపోయింది. ఆమె చూడాలి చూడాలనుకుంది, రాలేకపోయింది. ఇంకా ఆమె కూడా ఇంకా వీడియోలు పెట్టట్లే పెట్టట్లేదు అన్నది. ఇంక ఏడైతుంది పిల్లలతోటి, ఇంక అందరితోటి అయితే కావట్లేదు. అయితే కొంచెం వీలైందనమాట. అందుకోసం అయితే ఇంకా వీడియోలు అయితే ఇంకా ఎడిటింగ్ చేసి పెడదాం, మస్తు లేట్ అయిపోతుంది. ఇడిముడి కట్టింది ఎప్పుడో బుధవారం, మళ్ళీ బుధవారం వస్తుంది అనేసి అయితే ఇంక వీడియో అయితే అప్లోడ్ చేద్దాం అనేసి అయితే వీడియో అయితే ఎడిటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇడిముడి కట్టించుకొని కార్ తీసుకొని, కార్ ఉప్పి అయితే కార్ తెచ్చిండు. ఇంకా కార్కి అయితే జిట్టు తీసి కొబ్బరికాయలు కొట్టి పూ తెచ్చుకొని కారు ఇంక అందరం అయితే వెళ్తున్నాం అనమాట. మంచిగా అమ్మవారి పాటలు పెట్టుకొని మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ప్రతి ఒక్కళ్ళ చేతులు నిమ్మకాయలు రా నాయన, నిమ్మకాయలు ఉన్నా వీళ్ళకి వాంతులు అయితే ఆగలేదు, దుమ్ము దులిపారు. అమ్మ, నేను, Ramu, యశు తప్ప ఇంకా అందరూ అయితే వాంతులు అయితే చేసుకుర్రు. అదే వాళ్ళు అయితే ఎట్లా ఎంజాయ్ చేసుకుంటూ పోయినాం. వీడియో అయితే లాస్ట్ వాటికి అయితే చూడండి.
పంబలలో ఉన్నది మగాలి, పంబలలో ఉన్నది మగాలి.
గుడికి సంబంధించి నేను ఒక షార్ట్ వీడియో కూడా పెడతా చూడండి.